Yeah, good morning friends. ఈరోజు ఈ నకిలీ కరెన్సీ ముఠాని పట్టుకున్నట్టు తెలుస్తుంది. అంటే పూర్తి సమాచారం ఇంకా అందలేదు. వీళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఈ నకిలీ కరెన్సీ చలామణి చేస్తున్నట్టు తెలిసింది. ఆల్రెడీ పోలీసుల అదుపులో ఆరుగురిని పోలీసుల అదుపులో తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం గుంటూరు జిల్లా తాడేపల్లి, సీతానగరం ఈ ప్రాంతానికి చెందిన ఈ ముఠా నకిలీ కరెన్సీని చలామణి చేస్తున్నట్టు తెలిసింది. ఈ ముఠా లక్ష అసలు నోట్లు ఇస్తే మూడు లక్షలు విలువైన నకిలీ నోట్లు ఇస్తామని తెలంగాణలోని మిర్యాలగూడకు చెందిన వారితో ఒప్పందం చేసుకుందన్నమాట. ఈ మేరకు శనివారం మిర్యాలగూడలో అసలు నోట్లు తీసుకుని కారులో విజయవాడ బయలుదేరి వారిని తాడేపల్లిగూడెం ముఠా వెంబడించింది. విజయవాడ సమీపంలో సూరాయపాలెం వద్దకు వచ్చి ఇరు వర్గాలు వారు మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో ఆకస్మికంగా పోలీస్ స్టిక్కర్ ఉన్న ఒక తెల్లటి స్కార్పియో కారులో అందులో కొంతమంది కొందరు వ్యక్తులు వచ్చి పోలీస్ పేరుతోటి హడావుడి చేశారు.
ఈ వ్యవహారాన్ని స్థానికులు గుర్తించి ప్రశ్నించడంతో పోలీసుల పేరుతో హడావుడి చేసిన వారు కొందరు స్కార్పియో కారులో పారిపోయి బెలూనో కారు నుంచి కారును అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారట. దీంతో కంగుతిన్న మిర్యాల మిర్యాలగూడ వాసులు ఏం చేయాలో పాలుపోక తాము ఆసుపత్రికి వెళ్తుండగా వెంబడించి దోపిడీకి ప్రయత్నం చేశారని ప్లేట్ ఫిరాయించినట్టు సమాచారం. స్థానికుల నుంచి సమాచారం అందుకున్న భవానీపురం పోలీసులు ఈ ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి నకిలీ పోలీసులు వదిలి వెళ్ళిన కారును స్టేషన్ తరలించారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. మిర్యాలగూడ వారు తప్పుడు సమాచారం ఇచ్చారని గుర్తించడం జరిగింది. మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకున్నట్టు తెలిసింది. వీరిలో గతంలో నకిలీ కరెన్సీ కేసులో అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయిన వీళ్ళల్లో ఆరుగురిలో ఒకడు ఈ నకిలీ కరెన్సీ కేసులోనే అరెస్ట్ అయినట్టు సమాచారం. మరోవైపు ఈ కేసు నీరుగార్చేందుకు గతంలో విజయవాడ సిసిఎస్లో పనిచేసిన ఒక ఏఎస్ఐ ఏఎస్ఐ విశ్వసనీయ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం అందింది. ఇంకా పూర్తి వివరాలు అందాల్సింది. ఈ నకిలీ కరెన్సీ దందా రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉన్నాం. చాలా దారుణంగా జరుగుతూ ఉంది. పోలీసులు ఎన్ని కట్టడి ప్రయత్నాలు చేసినా కూడా ఏదో ఒక రూపంలో ఈ నకిలీ కరెన్సీ వెలువెత్తుతూనే ఉంది. సో దీని మీద సమగ్ర దర్యాప్తు చేపట్టాల్సిన అవసరం ఉంది. సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్ష పడే వరకు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని స్థానికులు కోరుతూ ఉన్నారు అన్నమాట. ఇంకోసారి మనం ఈ విషయాన్ని చూసుకున్నట్లయితే నకిలీ కరెన్సీ అంతర్జాతీయ ముఠా గుట్టు రట్టు చేశారు పోలీసులు. వారి అదుపులో ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నట్టు తెలిసింది. ఈ ఆరుగురు అదుపులో ఉన్న వాళ్ళలో ఒకరు నిందితుడు గతంలో కూడా ఈ నకిలీ కరెన్సీ కేసులో నిందితుడిగా ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. గుంటూరు జిల్లా తాడేపల్లి సీతానగరం ఈ ప్రాంతానికి చెందిన వారు ఈ నకిలీ కరెన్సీ చలామణి చేస్తున్న సమాచారం అందింది. ఈ ముఠా ఏంటంటే లక్ష అసలు నోట్లు ఇస్తే మూడు లక్షలు ఈ నకిలీ నోట్లు ఇస్తామని ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎక్కడ తెలంగాణలో మిర్యాలగూడకు సంబంధించి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకొని సాటర్డే మిర్యాలగూడలో అసలు నోట్లు తీసుకుని కారులో విజయవాడ బయలుదేరిన వారిని తాడేపల్లి ముఠా వెంబడించింది. ఈ అసలు నోట్లు ఎవరైతే తీసుకుని ఉన్నారో తీసుకున్న వాళ్ళు వస్తుంటే దాన్ని ఆ కారును వెంబడిస్తూ వచ్చారు.
విజయవాడ సమీపంలో సూరాయపాలెం సూరాయపాలెం వద్దకు వచ్చేసరికి ఇరు వర్గాల వారు మాట్లాడుకున్నట్టు విశ్వసనీయ సమాచారం అందింది. ఈ క్రమంలో ఆకస్మికంగా పోలీసు స్టిక్కర్ ఉన్న తెల్లటి స్కార్పియోలో అందులో కొంత వ్యక్తులు వచ్చి పోలీసుల పేరుతోటి హడావుడి చేశారు. ఈ వ్యవహారాన్ని స్థానికులు గుర్తించి ప్రశ్నించడంతో పోలీసుల పేరుతో హడావుడి చేసిన వారు కొందరు స్కార్పియోలో కారులో పారిపోయి బెలూన్ కారు మాత్రం అక్కడ వదిలేశారు. దీంతో కంగుతిన్న మిర్యాల ఆ స్థానికులు ఏం చేయాలో పాలుపోక తాము ఆసుపత్రికి వెళ్తుండగా వెంబడించి దో దోపిడీకి ప్రయత్నం చేశారని ప్లేట్ ఫిరాయించినట్టు సమాచారం అందింది. స్థానికుల నుంచి సమాచారం అందుకున్న భవానీపురం పోలీసులు, అంటే మన విజయవాడ భవానీపురం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. నకిలీ పోలీసులు వదిలి వెళ్ళిన కారును స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ చేస్తూ ఉన్నారు. ఈ వ్యవహారం అంతా మిర్యాలగూడ వారు ఆల్రెడీ తప్పుడు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. మొత్తం ఆరుగురులో అదుపులో తీసుకున్న అదుపులో తీసుకున్న ఆరుగురులో ఒకరు మాత్రం గతంలో నకిలీ ఈ నకిలీ కరెన్సీ కరెన్సీ కేసులోనే అరెస్ట్ అయిన ఓ నిందితుడు కూడా ఇంట్లో ఉన్నట్టు సమాచారం. ఇంకోటి ప్రధానం ఏంటంటే ఈ కేసు నీరుగార్చేందుకు విజయవాడ సీసీఎస్లో పనిచేస్తున్న ఓ ఏఎస్ఐ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం ఉంది. ఇంకా పూర్తి వివరాలు అందాల్సి ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఏదేమైనా ఈ నకిలీ కరెన్సీ దందాను అరికట్టడంలో మరింత చొరవ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతా ఉన్నారు. Thank you.